ప్రపంచంలో ఏ ఆలయానికి లేని విశిష్టత తిరుమల ఆలయానికి ఉంది. పద్మపురాణం ప్రకారం తిరుమల తిరుపతి దేవస్థానం హుండీకి ఒక రహస్యం ఉంది. తిరుమల హుండీలో కోట్ల రూపాయలు వచ్చి పడుతూ ఉంటాయి. ఎందుకు ఈ ఆలయానికే అంత డబ్బు వస్తుంది అని ప్రశ్నించిన ప్రతిసారి కొంతమంది పండితులు శంకరాచార్యుల వారు అక్కడ శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారని చెప్తుంటారు. అయితే శంకరాచార్యుల వారు ప్రతిష్ఠించిన శ్రీచక్రం మహాశక్తివంతమైనది. కానీ శంకరాచార్యుల వారు ఎన్నో ఆలయాల్లో శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. అయితే అక్కడెక్కడా రాని సంపద తిరుమలలోనే ఎందుకు వస్తుంది? పద్మపురాణం ప్రకారం ఒకసారి అమ్మవారు స్వామివారిని ఇలా ప్రశ్నించారు. స్వామి, కలియుగాంతం వరకు కుబేరుడికి వడ్డీ చెల్లించడం ఎందుకు? నేను మీ హృదయం మీదే ఉన్నాను, మీ అప్పు ఒక్క నిమిషంలో తీర్చేస్తాను అని అమ్మవారు అనగానే స్వామివారు ఏమన్నారంటే, దేవి, నీవు నా దానివై ఉండగా నేను కుబేరుడి దగ్గర అప్పు తీసుకోవడం ఎందుకు? నేను అడిగితే కనకవర్షం కురిపిస్తావని నాకు తెలుసు, కానీ దానికి ఒక కారణం ఉందంటూ ఇలా చెప్తారు వెంకటేశ్వర స్వామి వారు. ఆ కారణం ఏమిటంటే, పుట్టుకే లేని భగవంతుడు భూమిపై అవతరించాలన్నా అలాగే మన మధ్య ఉండాలన్నా సరే ఏదో ఒక కర్మనో కారణాన్నో సృష్టించుకోవాలి. కలియుగానికి దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. ఈ కుబేరుడి అప్పు వడ్డీ కట్టడం అనే మిషతో స్వామివారు ఇక్కడ ఉండడానికి ఆ లీల సృష్టించారు. కలియుగాంతం అవ్వగానే అమ్మవారు మూలధనమంతా ఇచ్చేస్తారు. అప్పుడు లక్ష్మీనారాయణులిద్దరూ వైకుంఠానికి వెళ్ళిపోతారు. ఈ విషయాన్ని మీరు మొదటిసారి విని ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే ఓం నమో వెంకటేశాయ అని కమెంట్స్లో పెట్టండి.